కాకినాడ ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన గల రైతు బజార్ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలను పురస్కరించుకుని మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గణపతి నవరాత్రుల ముగింపు సందర్భంగా సుమారు వెయ్యి మందికి భారీ అన్నదాన కార్యక్రమం చేసినట్లు తెలిపారు. గత కొన్నేళ్లుగా రైతులందరూ వినాయక చవితిని పురస్కరించుకుని పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు బజార్ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మా ఓడి మా ఓడి
రమణ తీసాను తీసాను. కొద్దిగా ఓకే. ఒకసారి అలాగే. ఇంకా లేదు, ఇంకా వార్తలు ఉన్నాయి, ఇంకా నాలుగు వార్తలు ఉన్నాయి ఇంకా.
మా రైతు బజార్ పెట్టి ఇరవై ఆరు ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి. ఇరవై ఆరో సంవత్సరాలు అడుగు పెట్టాం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా వినాయకుడి పూజలు, అలాగే నవరాత్రి పూజలు కూడా మా రైతు సోదరులు అందరూ కలిపి చేసుకుంటామండి. ఈ రైతు బజార్ ఆవరణలో మా రైతు కమిటీ వారు, మా రైతు సోదరులు అందరూ కూడా భారీ ఎత్తున అన్నదానం చేస్తామండి. ఇప్పుడు ఇవాళ వినాయకుడి నిమజ్జనం అండి. వినాయకుడి నిమజ్జనం అయిన తర్వాత మేము భోజనాల కార్యక్రమం పెట్టుకుంటాం. ఒక వెయ్యి మంది పెడతామండి. అలాగే బా వినాయకుడి దశమి కూడా అయిన తర్వాత భారీ ఎత్తున అన్నదానం ఉంటుందండి. అలాగే అమ్మవారికి కూడా ఊరేగింపు రోజున ఇలాగ పది వెయ్యి మందికి పెట్టుకుంటామండి. అలాగే ఇవన్నీ అయిన తర్వాత కార్తీక మాసం మొదటి సోమవారంలో ఒక ఐదు వేల మందికి మా రైతు సోదరులందరూ కలిపి మా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా అందరూ మా రైతు సోదరులతో అందరూ కలిసి ఈ సమక్షంలో మా అమ్మవారి సమక్షంలో మా వినాయకుడి బాబు ఆధ్వర్యంలో కూడా చాలా బాగా చక్కగా జరుగుతుందండి. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా అశేష అశేషంగా ప్రజలందరూ వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని మమ్మల్ని దీవించి మరీ వెళ్తున్నారండి. అలాగే మీ మీడియా వారు కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా సంతోషం, మీ చాలా ఆనందం అండి. మీరు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి.